ఈసారి నామినేషన్ ప్రక్రియలో అయితే నయని పావని విష్ణుప్రియకి గట్టిగా ఇచ్చి పడేసిందని చెప్పుకోవచ్చు. నువ్వు హౌస్కి ఎందుకు వచ్చావో నాకు ఏమాత్రం కూడా తెలియడం లేదు. ఇక్కడ ఆట ఆడడానికి వచ్చావా, ఎంజాయ్ చేయడానికి వచ్చావా అంటూ ఈ విధంగా అయితే నామినేషన్ ప్రక్రియలో నయని పావని అయితే విష్ణుకి గట్టిగా ఇచ్చేసుకుంది ఒక రేంజ్లో. అయితే వైల్డ్ కార్డు వర్సెస్ అయితే ఓల్డ్ కంటెస్టెంట్స్ అన్నట్లుగా మధ్యన అయితే ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పుకోవాలి రెండు గ్రూప్స్కి కూడా. ఇంకా హౌస్ మేట్స్ అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి తగిన రీజన్స్ చెప్పాల్సి ఉంటుంది అంటూ ఇక్కడ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే మొత్తానికి ఆరుగురు మంది అయితే హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇంకా గౌతమ్ వచ్చి రాగానే విష్ణుప్రియతోనే ఒక ఫైర్లో మొదలు పెట్టేశారు. ఇంకా మహిబాబు కిరాక సీతని నామినేట్ చేస్తూ వచ్చేసాడు. అలాగే మరొక వైపు టేస్టీ తేజ మణికంఠని నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు. అలాగే హరితేజ పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో అయితే ఆరుగురు మంది అయితే నామినేట్ అవ్వడం జరిగింది. ఇంకా హౌస్లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ని న్యూ వైల్డ్ కార్డ్స్కి ఇద్దరిని నామినేట్ చేయాలని చెప్పగా అక్కడ అయితే మహిబూబుని అలానే గంగవ్వని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. ఇలా అయితే పృథ్వీ, యష్మి, కిరాక సీత, గంగవ్వ, మహిబూబు, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే నామినేట్ అవుతూ వచ్చారు ఈ వారం నామినేషన్ ప్రక్రియలో. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఆరుగురు మంది అయితే కంటెస్టెంట్స్ నామినేట్ అవ్వడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో ఎవరు బయటకు వెళ్తారని మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.